నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. భగవద్బంధువులారా, సంక్రాంతి నెలలో చెప్పుకునే ముఖ్యమైన పండుగలలో భోగి గురించి చెప్పుకున్నాం, మకర సంక్రాంతి అంటే ఏమిటో చెప్పుకున్నాం. ఈ రోజున కనుమ పండుగ గురించి చెప్పుకుందాం. కనుల పండుగగా చేసుకోవలసిన ఉత్సవం కనుమ. ఈ యొక్క ధనుర్మాసం నెల పూర్తిగా 30 పాసురాలు కూడా ఒక్కోసారి అవ్వవు, పండగ రోజుతో పూర్తవుతాయి. అందుచేత కనుమ రోజున గోదా రంగనాథుల కళ్యాణం చేసేటువంటి అలవాటు భద్రాచలం, ఇంకా చాలా భవ్యక్షేత్రాలు అపరభద్రాద్రి మోటూరు, పెదపాలపర్రు మొదలైన క్షేత్రాల్లో ఉన్నది ఈ ఆచారం. ముఖ్యంగా నిన్నటి రోజున చెప్పుకున్నది మనం సంక్రాంతి అంటే పితృదేవతలని ఆరాధన చేయాల్సిన ఉత్సవం. పైగా ముఖ్యంగా ఉత్తరాయణ పుణ్యకాలం. పూర్వకాలంలో పితృదేవత ఆరాధన చేయాలి అంటే మాంసాహారంతో కూడుకుని పితృదేవతలకి పిండ ప్రదానం చేయటం సాంప్రదాయం. అది కలియుగంలో మాంసాహారం నిషిద్ధం. ఎవరికయ్యా అంటే అది తినకూడని బ్రాహ్మణుల వరకు. ఆ బ్రాహ్మణ వైశ్యుడు ఇంకా బ్రహ్మజ్ఞానము పొందగలిగిన ప్రతివాడు వదిలేయాల్సిందే. కానీ పితృదేవతలకు మాత్రం అట్టనే చేయాలి. కాబట్టి ఈ కనుమ రోజున ఆ యొక్క పితృదేవతలకి ఈ మాంసాహారంతో కూడుకున్నటువంటి ఆహారాలు నివేదన చేసి తినే సాంప్రదాయాలు చాలామందికి ఉన్నాయి. ఇక్కడ బ్రాహ్మణ క్షత్రియ వైశ్యుల్లో మాత్రము వాళ్ళు ఈ కూర గుమ్మడితో కూడుకున్న కందిపప్పులో మాంసకృతులు ఉంటాయి, గారెలు కూడా మాంసాహారంతో సమానం. వీటిని ఆ పితృదేవతలకు నివేదన చేసి వీళ్ళు తినే ఆచారం ఉంది. ఏది ఏమైనా కనుమ రోజున రైతుకి సహకరించిన పశువుకి కూడా గౌరవం ఇచ్చేటువంటి విధానం ఆ రైతుకి ఉంటుంది. ఇంకెవడికి ఉంటుందండి ఆ బాధ్యత? ఎప్పుడు కూడా ప్రభువు అనేటువంటి వాడు అసలు ఈ భూమి మీద మూడే మూడు రత్నాలను చెప్పుకున్నాం గతంలో. పృథివ్యాం త్రీణి రత్నాని. ఏమిటా మూడు రత్నాలు? జలం, అన్నం, సుభాషితం. ప్రాణాలు నిలుపుకోవాలంటే కాస్త గుక్కెడు మంచినీళ్ళు దొరికితే చాలు, ప్రాణాలు కొంతసేపు నిలుస్తాయి. అన్నం, దేశానికి అన్నదాత రైతు ఎంత శ్రమ పడతాడో, రాత్రనక పగలనక, చీకట్లో పాములు మయ వరదల్లో ఒక్కోసారి వాడు చేసే శ్రమ, ఆ యొక్క తుఫాన్లు వచ్చినప్పుడు ఆ పంటలు కోల్పోయినా చీ ఇక వ్యవసాయం చేయను అనకుండా వాడు ప్రతి సంవత్సరము శ్రమించి దేశ దేశాలను బతికిస్తున్నాడు రైతు. అందుకని రైతు పక్షాన ప్రభుత్వాలు నిలబడాలి. వాళ్ళకి కావలసిన సాగునీరు, త్రాగునీరు అన్నీ సమకూర్చిన వాడే రాజు. రైతును పట్టించుకోని రాజు మళ్ళీ వాడు ఆ పదవిలోకి రాడు. అవి చూస్తూనే ఉన్నాం మనం. అందుకని అసలైనటువంటి రత్నాలు ఇవి. సుభాషితం, మంచిగా మాట్లాడటం. చెప్పేవాడు లేక చెడిపోయారు అంటారు. చెప్పేవాడు ఉంటే బాగుపడేవాడు. చెప్పవలసిన వాడే దుర్భాషలాడుతూ దౌర్భాగ్యంగా మాట్లాడుతున్న ఈ రోజుల్లో నిజంగా ఇవ్వవలసిన రత్నాలు ఈ మూడే. ఒకటి జలం, సాగునీరు, త్రాగునీరు. రెండు అన్నం, ఆ అన్నం పండించే రైతును మనం చాలా కాపాడుకోవాలి. మూడవది సుభాషితం, మంచిగా మాట్లాడటం, మంచిగా సత్ప్రవర్తనతో ఉండుట. అందుకే రైతు ఆ పశువులకి కొమ్ములకి రంగు వేసి, ఇప్పుడంటే రంగులు వచ్చినాయి, ఆ రోజుల్లో పసుపు వీటితో అలంకారం చేసేవారు. చేసి వాటిని కూడా పూజించటం ఈ కనుమ రోజున ఒక విశేషమైనటువంటి పండుగ. అందుకే ఈ రోజున ప్రయాణాలు కూడా చేసేవారు కాదు. ఎప్పుడు కూడా కనుమ అంటే కేవలం సంక్రాంతి మరుసటి రోజు వచ్చేదే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఏమిటా అవి అంటే సంక్రాంతి, జాతర, మృతం పరధినే, కనుం చెజేతు, యజ్ఞం జరిగిన మరుసటి రోజు ప్రయాణం కూడదు, అది కనుమ అంటారు. సంక్రాంతి వెళ్ళిన మరుసటి రోజు కనుమ అంటారు, అది కూడా ప్రయాణం కూడదు. మూడవది ఏమిటి? మృతం పరధినే, ఎవరైనా పోయిన మరుసటి రోజున ప్రయాణం కూడదు. జాతర జరిగిన మరుసటి రోజు ప్రయాణం కూడదు, ఇది కనుమ అంటారు. ఇట్లా ఆ కనుమలు వేరు, ఇక్కడ జరిగేటువంటి పెద్ద కనుమ అంటారు. ఇది పితృదేవత ఆరాధనలకి, పశువులని పూజించటానికి, పశుపతి అనుగ్రహాన్ని పొందటానికి మంచి రోజు. పశుపతి అనుగ్రహం లేకపోతే హోమియోపతి, అల్లోపతి, ఆయుర్వేదపతి వీటి మీద బతుకుతున్నానని మనం ఘనంగా చెప్పుకుంటామే కానీ పశుపతి అనుగ్రహం లేనిదే మనం ఎక్కడుంటాం? ప్రాణానాంగ్రందరి సురుద్రో మా విశాంతక అని రుద్రం చెబుతుంది. పంచప్రాణాలు ముడివేసి ఉంచుతాడు వెనక భాగంలో శివుడు. ఆ ముడి ఊడదీశాడు అంటే దోసపాదును వీడిన దోసపండులాగా అయిపోతాయి మన జీవితాలు.
అందుకే తల రెండు ముక్కలైనా డాక్టర్ అవలీలగా మనకి అతికించేస్తాడు వాడి యొక్క సాధనతో. ఈ వెనక భాగం దెబ్బతిందంటే చిన్న మెదడు చితికిందిరా వీడిగా, ఏం మాట్లాడతాడో వాడికే తెలియదు. ఒక్కొక్కడు ఉన్మాదంతో కొట్టుకుంటాడు, ఒకడు కోమాలకు పోతాడు. అందుకని పరిరక్షణ కోసమే సనాతన ధర్మం పిలక పెట్టమని చెప్పింది. ఒక బ్రాహ్మణుణ్ణే కాదు, వైశ్యుడైనటువంటి గాంధీ మహాత్ముడు పిలక తాత అని అంటారే, ఆయన పెట్టుకు తిరగలా పిలక. ఇది హెల్మెట్ రక్షణ, పొరపాటున వెనక్కబడితే కాస్త ఆపుతుంది. ఆడవాళ్ళని సిగబెట్టుకో అన్నారు. ఆ జడ అక్కడ ముడి వేయటం ద్వారా ఏమవుతుంది, కొద్దిగా వయసు పెద్దదైన తర్వాత కాస్త స్థూలుడు వస్తూ ఉంటుంది. ఆ వయసు ప్రభావం చేత వెనక్కబడ్డా ఆవిడ హాయిగా లేచి కూర్చుంటుంది, శుభ్రంగా అన్ని పనులు చేస్తుంది. అది మానేసి బ్యూటీ పార్లర్కి పోయి అటు కట్ చేయ ఇటు కట్ చేయ కాళీమాతల్లాగా విరబోసుకోవటం అంటే ఎవరికైనా ఏదైనా హాని కలిగితే జుట్టు విరబోసుకుని ఏడిచేవాళ్ళు. ఇవాళ జుట్టు విరబోసుకుని ఎక్కడెక్కడ ఇది చేస్తున్నామో, ఎన్ని తప్పులు చేస్తున్నామో దయచేసి మనం ఈ పండుగల గురించి తెలుసుకోకపోతే ఇవి వస్తాయి. కాబట్టి ఈ కనుమ పండుగ అనేది చాలా విశేషం. భోగి, సంక్రాంతి, కనుమ మొత్తం వరుసగా వచ్చేస్తాయి పండుగలు. అందుకే పెద్ద పండుగ, దీనికి మించిన పెద్ద పండుగ ఇంకోటి లేదు. అట్లా అనుకుంటే 9 రోజులు చేస్తారు గణపతి నవరాత్రులు, వసంత నవరాత్రులు 9 రోజులు చేస్తారు, దేవీ నవరాత్రులు 9 రోజులు చేస్తారు. కానీ వాటిని పెద్ద పండుగలు అనలా. కార్తీక మాసం నెల రోజులు శివుడికి చేసినా అది పెద్ద పండుగ అనలా. ధనుర్మాసం నెల రోజులు విష్ణుమూర్తికి చేసినా దానిని కూడా పెద్ద పండుగ అనలా. రైతు ఆనందంగా ఉండేటువంటి 10 మందికి అన్నదాతగా వాడు సహకరించేటువంటి పండుగ ఏదైతే ఉందో అది భోగి, సంక్రాంతి, కనుమ, ఈ మూడు పెద్ద పండుగ. మరి మనం జరగబోయే కార్యక్రమం గురించి చెప్పుకుంటున్నాం. 22వ తారీఖున మన గుడివాడ బంటుమిల్లి రోడ్డు సంతాన కోదండ రామాలయం ముంగిట జరిగే శ్రీరామ విజయోత్సవానికి 92 ఏళ్ల వృద్ధుడు నిలబడి ధర్మ పోరాటం చేసి సాధించినదే విజయం ఇది. కళ్ళు ఉండి కూడా ఏమీ చేయలేని స్థితిలో ఉన్నటువంటి నాయకులకి కనువిప్పు కలిగించి రామాయణాన్ని జీర్ణం చేసుకుని రెండు కనులు లేనిటువంటి రామభద్రాచార్య స్వామి కోర్టులో వారు చెప్పిన సాక్ష్యాలే ఇవాళ మనకి తిరిగి రామ జన్మభూమిని దక్కించుకున్నాం. ఎంతకంటే విజయం ఏంటి?
శ్రద్ధ సభూరి అంటాం. ఒక ఆయన శ్రద్ధగా వాదించాడు, ఒక ఆయన సభూరి ఓర్పుగా చెప్పాడు. అసలు రామాలయం ఉందా, రాముడు ఉన్నాడా, అది కావ్యం, అది నాటకం అని ఎన్ని నాటకాలు వేసినా వాటన్నిటికీ వారు ఏమి చెప్పారో ఆ ఆధారాలన్నీ అక్కడ దొరికినాయి. కాబట్టే ఇవాళ రామ జన్మభూమిని దక్కించుకున్నాం. ఈ విజయోత్సవంలో అందరూ భాగస్వాములే. దయచేసి మరొక్కసారి చెబుతున్నారు, ఇక్కడ కర్తలు నాహం కర్త, కర్త రాముడే, మనమందరం దాసులమే. మన హైందవ ధర్మాన్ని చాటుదాం, హిందువులంతా ఒక చోట చేరదాం. ఒక్కసారి ఈ కైంకర్యాన్ని సేవించుకుంటే ధర్మం పట్ల ఎలా ఉండాలనేది పెద్దలు చక్కని విజయోత్సవంలో ఉపన్యాసం చెబుతారు. ఉదయాస్తమాన సేవగా ఎవరికి ఎప్పుడు ఏ సమయం దక్కినా ఆ సమయంలో వచ్చి ఈ కైంకర్యంలో పాల్గొనండి. అందుకే అక్కడ సంతాన కోదండ రామాలయం కూడా అయోధ్య రామ మందిరం శంకుస్థాపన జరిగిన తర్వాత వీరు కూడా ఇక్కడ వాళ్ళు శంకుస్థాపన చేశారు. విధివశాత్ కరోనా వైరస్ అదే సమయంలో ఉండటం, ఏ గడపకి వెళ్లకుండా అక్కడ అర్చక స్వామి శ్రీపతి లక్ష్మణాచార్య స్వామి వారు ఇలా నిలబడి ఒక అనౌన్స్మెంట్ చేశారంతే. అప్పుడు మేము కూడా ఉన్నాం పక్కన, ఏదో తోడి పెళ్లి కొడుకులాగా. కానీ భక్తులే ఆలయం దగ్గరికి వచ్చి విరాళాలు ఇచ్చారు. 24,000 శ్లోకాలకి ప్రతినిధిగా 24 అడుగుల ఎత్తు రామమూర్తిని అక్కడ ప్రతిష్ఠించుకోవటం జరిగింది. అలా పెద్దలు వారి 4వ తరం వెళ్ళి 5వ తరంలో కూడా ప్రవేశిస్తున్నారు. ఇవాళ పట్టుమని అర్చకులు 3 నెలలు, 4 నెలలు, 3 సంవత్సరాలు ఉంటే గొప్ప అన్నట్టు అయిపోతున్నాయి మన కాపురాల్లాగాని. కానీ 5 తరాలు ఆ స్వామిని నమ్ముకుని ఆ స్వామికి సేవలు అన్నీ రాముడే కర్తగా ఉండి అక్కడ సేవలు అందించిన వారికి కూడా అనేక మంగళాశాసనాలు చేస్తూ ఉన్నాం. ఈ విజయోత్సవంలో రాముడి యొక్క గొప్పతనం, ఆయన్ని పట్టుకుంటే ఆయన నడిపించేస్తాడు, అది మాకు పూర్తి నమ్మకం, అదే స్ఫూర్తి. ఎవరి దగ్గరికి వెళ్లకుండానే ఆలయం దగ్గరికే చందాలు వచ్చి చక్కని ఆలయ నిర్మాణం, ఎటువంటి ప్రభుత్వం కూడా ఏ మాటకు ఆ మాటకి చెప్పాలి, వాళ్ళు కూడా ఏమీ అడ్డు పెట్టల. ఆ ఆలయం అంత వైభవంగా జరిగింది. ఇదంతా రాముడు యందు మనం పెట్టేయాలి. నాహం కర్త, ఇక్కడ మనం కాదు కర్తలు, ఆయన కర్తగా భావిద్దాం. రామనామాన్ని స్మరించి శతయోజన విస్తీర్ణమైన లవణ సముద్రాన్ని దాటగలిగాడంటే అవలేలుగా హనుమ. ఆ రామనామంలోనే ఉంది అసలు మహత్యం. ఇక రేపటి నుంచి రామనామ వైభవాన్ని చెప్పుకుంటూ ఈ ఉత్సవానికి మిమ్మల్ని ఎప్పటికప్పుడు స్వాగతిస్తూనే ఉంటాం మేము. మీరు వస్తూనే ఉండాలి. ఆ విజయోత్సవం కనుల పండుగగా జరగాలి. ఇదే మనకి జన్మకు ఒక శివరాత్రి. ఈ జన్మ ఎత్తినందుకు ఈ ఉత్సవంలో పాల్గొని తరిద్దాం. ఈ ఉత్సవానికి సహకరించేవారు 10,116 కట్టి కళ్యాణంలో కూర్చుంటున్నారు. వారిని ఉత్సవ సారథులుగా వారికి ఆదౌ కర్త తథాచార్య, ఆచార్యుడు ఎన్ని పని పూజలు చేసినా కర్త అనేవాడు నిలబడితేనే అక్కడ ఆ ఉత్సవానికి వైభవం. అట్లా 108 మంది దంపతులకు మాత్రమే అవకాశం. ఆపై వచ్చిన వారు మీ మీ రామాలయాల్లో ఎక్కడైనా సరే సేవలు అందించుకోవచ్చు. 108 మందే మాకు అవసరం. జై శ్రీరామ్.